16 ఆకులు మహాబిల్వం. చాలా రేరుగా ఉంటాయి ఇవి. ఓం నమ శివాయ, ఓం నమ శివాయ. 16 ఆకులు మహాబిల్వం
సౌరాసురగంధర్వం సయక్షోరగరాక్షసం జగత్వశే వర్తతేదం కృష్ణస్య సచరాచరం.
చాలా అరుదుగా ఉంటాయి. 1, 2, 3,
ఇంద్రియాణి మనోబుద్ధిస్తత్వం తేజోబలం ధృతిః వాసుదేవాత్మకాన్యాహుః క్షేత్రం క్షేత్రజ్ఞ ఏవ చ.
4, 5, 6, 7, 8, 9, 10,
సర్వాగమానామాచార ప్రథమం పరికల్పతే. ఆచార ప్రభవో ధర్మో ధర్మస్య ప్రభురచ్యుతః. ఋషయః పితరో దేవా మహాభూతాని ధాతవః.
11, 12,
జంగమాజంగమం చేదం జగన్నారాయణోద్భవం.
13, 14,
యోగో జ్ఞానం తథా సాంఖ్యం విద్యా శిల్పాదికర్మ చ.
15, 16. చాలా రేరు, అరుదైన ఆకు
వేదాశాస్త్రాణి విజ్ఞానమేతత్ సర్వం జనార్దనాత్.
ఇది. ఈ మొక్కని కేరళ నుండి మా ఇంటికి తెప్పించుకుని వేయటం జరిగింది.
ఏకో విష్ణుర్మహద్భూతం పృథగ్భూతాన్యనేకశః.
2020లో పాతడం జరిగింది మా ఇంటి పెరట్లో.
త్రీన్ లోకాన్ వ్యాప్య భూతాత్మా భుంక్తే.
జై సాయిరామ్. ఓం నమ శివాయ.